హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము బాగున్నాం, మీరు అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. ఇది ఒక కామెడీ కదండి, ఆలుమగలు. ఇదిగో వంట అయిందా? ఇంకా ఆలస్యం ఉందా? ఇంకా ఎక్కడండి, బట్టలు ఉతుకుతున్నాను. ఇది పూర్తి కాగానే వంట మొదలు పెడతాను. అబ్బా, ఆకలితో చచ్చిపోతున్నాను. ఇదేది పట్టనట్టు బట్టలు ఉతుక్కుంటున్నావా? ఆ రోజు రాత్రి, రేఖ వంట అయిందా? కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. అబ్బే లేదు, నాన్నగాడి హోంవర్క్ చేయించిన తర్వాత చేస్తాను. మరుసటి రోజు, రేఖ ఇవాళ కూర ఏం చేస్తావు? అప్పుడైనా ఇదిగో ఈ బట్టలు మడత పెట్టి చేస్తాను. 3 రోజుల నుంచి ఇదే తంతు. మా మగాళ్ళు పెళ్ళాలపై అన్నిటికీ ఆధారపడటంతోనే కదా మీకు మేమంటే లెక్క లేకుండా ఉంది. నువ్వు చేయకపోతే నేను వండుకోలేనా ఏంటి? ఇప్పటికైనా మగాళ్ళు ఇతరులపై ఆధారపడటం మానుకోవాలి. రాజేషు తన పాకశాస్త్ర ప్రావీణ్యాన్ని చూపించాలని తనే రంగంలోకి దిగాడు. కూరలు కోస్తుంటే వేలు తెగింది. అబ్బా మంట, అయ్యో ఎంత రక్తమో! వెంటనే గాయానికి మందు వేసి మళ్ళీ వంట పనిలో నిమగ్నమయ్యాడు రాజేష్. ముందుగా ఈ బజ్జీలు వేసుకుని తర్వాత బెండకాయ వేపుడు చేస్తాను. బజ్జీలు వేయిస్తుంటే చేతిపై నూనె పడింది. అమ్మో, అయినా పర్వాలేదు, ఎలాగైనా వంట చేసుకుని తినాల్సిందే. జయమ్ము నిశ్చయమ్మురా. బజ్జీలు వేసుకుని తిన్న తర్వాత పోపు వేసి బెండకాయ వేసి కలుపుతున్నాడు. ఇంతలో ఫోన్ మోగింది. కూర సంగతి మర్చిపోయి ఫోన్లో కబుర్లు చెబుతూనే ఉన్నాడు. కాసేపు అయ్యాక వంటింట్లోకి వెళ్ళి చూస్తే, అయ్యో ఏంటి ఇలా బెండకాయ ముక్కలన్నీ బొగ్గులా తయారయ్యాయి, మొత్తం కూర మాడిపోయింది, వెంటనే బాండీ దించేయాలి. కంగారులో వేడి బాండీని చేత్తో పట్టుకుని దించాడు. రెండు చేతులు బొబ్బలెక్కాయి. ఇప్పుడు ఎలా అన్నం తినాలి? నేను తినిపిస్తాను రండి. రేఖ అతని రెండు చేతులకి ఆయింట్మెంట్ రాసింది. తరువాత, అయ్యో నా తలరాత, మొదట్లో వంట కోసం మాత్రమే రేఖపై ఆధారపడవలసి వచ్చేది. చివరికి ఇప్పుడు తినడానికి కూడా ఆమెపైనే ఆధారపడవలసి వచ్చింది కదా. ఇలాంటి మంచి కామెడీ కథల కోసం గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.